జగన్ను కోలుకోలేని దెబ్బ కొట్టిన రఘురామకృష్ణంరాజు. రఘురామకృష్ణంరాజు గారు అంటే తెలుగు రాజకీయాల్లో పెద్దగా పరిచయం అవసరం లేనటువంటి పేరు. ప్రధానంగా రఘురామకృష్ణంరాజు గారిని గుర్తు చేసుకుంటే, ఆయన పేరు తలుచుకుంటే మనకి గుర్తొచ్చేటువంటిది ఏమిటి? ప్రధానంగా ఆయన జగన్మోహన్ రెడ్డి బాధితుడు. గడిచిన 5 ఏళ్లుగా కూడా జగన్మోహన్ రెడ్డి రఘురామకృష్ణంరాజు గారిని ఏ విధంగా వెంటాడాడు, ఏ విధంగా వేధించాడు, ఏ విధంగా ఆయన్ని హింస పెట్టాడు అనేటువంటిది అందరికీ తెలిసిందే. ప్రధానంగా చూస్తే స్టార్టింగ్లో ఆయనకి జగన్మోహన్ రెడ్డికిను త్రిపుల్ ఆర్ గారికి ఇద్దరికీ కూడా బాగానే ఉండే సఖ్యతగా. కానీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి విధానాలు నచ్చక, జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పి అధికారంలోకి వచ్చాడు, మరి అధికారంలోకి వచ్చాక ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరు ఇవి నచ్చక ఆ రోజు నుంచి కూడా రఘురామకృష్ణంరాజు గారు జగన్మోహన్ రెడ్డిని విభేదిస్తూ వచ్చారు. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అని రఘురామకృష్ణంరాజు గారిని తనకున్నటువంటి అధికార బలంతో ఆ అధికారాన్ని ఉపయోగించి సిఐడి పోలీసులతో ఆయన పుట్టినరోజు నాడే బలవంతంగా అరెస్ట్ చేసి తీసుకువెళ్ళి ఆయన పైన థర్డ్ డిగ్రీ కూడా ప్రయోగించారు. ఆ దేశంలోనే సంచలనంగా మారింది. ఎందుకంటే ఒక సిట్టింగ్ ఎంపీని ఏ విధంగా అరెస్ట్ చేసి ఆయన పైన థర్డ్ డిగ్రీ ప్రయోగించారు, దాన్ని కూడా ఏ విధంగా ఫ్యాబ్రికేట్ చేయడానికి అని చెప్పేసి అని మ్యాన్పులేట్ చేసి అక్కడ గుంటూరు ఆసుపత్రిలో, ప్రభుత్వ ఆసుపత్రిలో ఏ విధంగా తప్పుడు రిపోర్ట్లు ఇప్పించారు. ఆ తర్వాత హైదరాబాద్లో ఉన్నటువంటి మిలిటరీ హాస్పిటల్కి వస్తే అక్కడ కూడా రిపోర్ట్లని ఎలాగో అలాగా మార్చాలి, తారుమారు చేయాలి, వాస్తవాలు బయటకు రానివ్వకూడదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ధర్మారెడ్డి లాంటి వ్యక్తులతోటి ఏ విధంగా అయితే ప్రయత్నాలు చేశాడు, అవన్నీ కూడా బెడిసికొట్టడంతో సుప్రీంకోర్టుకు వెళ్ళి ఆయన ఏదైతే పోరాటం చేయాల్సి రావటం, ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి వైసీపీ ఆయన్ని ఏ విధంగా వెంటాడింది, ఎంత హింస పెట్టింది అందరికీ తెలుసు. అయితే ప్రధానంగా ఈ గడిచిన 5 ఏళ్లలో రఘురామకృష్ణంరాజు గారి పైన ఏకంగా ఏదైతే లోక్సభ స్పీకర్ కూడా YSR Congress party parliamentary party అధ్యక్షుడిగా ఏదైతే విజయసాయిరెడ్డి, ఇంకా అక్కడ ఉన్నటువంటి వైసీపీ ఎంపీలు కూడా ఫిర్యాదులు చేయడం, ఆయన పైన అనర్హత వేటు వేయండి అని చెప్పేసని ఆయన పైన ఆయన్ని పూర్తిగా ఎంపీ స్థానం నుంచి కూడా అంటే అనర్హత వేటు విధించే విధంగా ఎలాంటి ఒత్తిళ్లు తెచ్చారు. ఇక ఆయన పైన చెయ్యని ప్రయత్నాలు లేవు. నిత్యం ఆయన పైన ఏదో ఒక కుట్ర చేస్తూనే ఉన్నారు. అవకాశం ఉన్నప్పుడల్లా కూడా ఆయన్ని ఏదో ఒక రకంగా ఆయన హింస పెట్టాలి, చిత్రవదగా అనుభవించేలా చేయాలి, ఆయన్ని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలి, మానసికంగా ఆయన్ని ఇబ్బంది పెట్టాలి, ఆర్థికంగా ఇబ్బంది పెట్టాలి అని చెప్పి ఎన్నో కుట్రలు, కుతంత్రాలు, కుయుక్తులు అన్నీ పన్నుతా వచ్చారు. ఈ క్రమంలోనే కదా అసలు ఆయన తన సొంత రాష్ట్రము, సొంత నియోజకవర్గానికి కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితుల్ని జగన్మోహన్ రెడ్డి తనకున్నటువంటి అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ ఆ అధికారం మొత్తాన్ని ఉపయోగించి అసలు రఘురామకృష్ణంరాజు అనేటువంటి వ్యక్తి ఢిల్లీకి లేదంటే హైదరాబాద్కి మాత్రమే పరిమితం అయ్యేలాగా ఆయన ఆంధ్ర రాష్ట్రంలో కాలు కూడా పెట్టలేనటువంటి భయకంపితమైనటువంటి పరిస్థితులు కూడా ఏర్పాటు చేశారు. ఈ క్రమంలోనే కదా ఆయనకి ఏదైతే why category కూడా సెక్యూరిటీ వచ్చినటువంటి పరిస్థితి. ఎందుకు కారణం ఏమిటి అంటే ఒక ప్రభుత్వమే ఈ రోజున ఆయన పట్ల కక్ష కట్టినట్టుగా వ్యవహరించడం, ఇందులో వాస్తవాలన్నీ కూడా బయటకు రావడంతో ఆయనకి భద్రత కూడా పెంచినటువంటి పరిస్థితి. ఇక మరోవైపున సొంత రాష్ట్రానికి సొంత నియోజకవర్గానికి కూడా ఆయన్ని రానివ్వకుండా చేయడం. అదే సమయంలో ఆయన ఈ రోజున క్షత్రియుడు, ఆయన సామాజిక వర్గం నేతలతోటే ప్రెస్ మీట్లు పెట్టించి ఆయన్ని తిట్టించడం, ఆయన పార్టీలో ఉన్నటువంటి ఆయన సామాజిక వర్గాన్ని అంటే వైసీపీలో ఉన్నటువంటి క్షత్రియ సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళతోటి, లేదంటే ఆ క్షత్రియ సంఘాలు ఏవైతే ఉంటాయో ఆ సంఘాల వాళ్ళతోటి ప్రెస్ మీట్లు పెట్టించి రఘురామకృష్ణంరాజు గారిని తిట్టించడం, ఆయన పైన కావాలని చెప్పేసి ఆరోపణలు చేయించడం, ఆయన పైన ఏవో ఒక నిందలు మోపటం, ఆయన పైన బురద చల్లటం, ఆయన అసలు నియోజకవర్గానికి రానియకుండా పోలీసులు మొత్తాన్ని కూడా పోలీస్ బలగాలన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూ ఆయన ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టాడు అంటే అరెస్ట్ చేసి పడేయండి అని చెప్తూ ఆయన ఎలాంటి పరిస్థితి ఏర్పడిందంటే భీమవరంలో అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం ఆవిష్కరించడానికి ప్రధాని నరేంద్ర మోడీ వస్తే మరి స్థానిక ఎంపీగా ఉంటూ ఆయన హాజరవ్వాలి కదా అక్కడికి, స్థానిక పార్లమెంట్ సభ్యుడు ఆయన హాజరవ్వాలి అక్కడ సభకి ప్రోటోకాల్ ప్రకారం. కానీ ఆ ప్రోటోకాల్ని కూడా తూట్లు పొడిచే విధంగా జగన్మోహన్ రెడ్డి తన అధికారాన్ని ఉపయోగించి ఎట్టి పరిస్థితుల్లో ఆయన సభలో పాల్గొనకుండా చూడాలి అనే విధంగా అధికారులందరినీ పోలీసులందరినీ కూడా ఆయన పైన ప్రయోగించి ఎలాగైతే ప్రధాని సభకి కూడా రానికుండా చేశారో అప్పుడే ప్రధాని మోడీకి కూడా ఈ విషయం అర్థమైంది. అయితే మొదటి నుంచి కూడా ఏదైతే రఘురామకృష్ణంరాజు గారు కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు అంటే మోడీ గారితో, అమిత్ షా గారితో, భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి పెద్దలతోటి ఆయనకు సహజంగా రాజకీయాలకు అతీతంగా, ఎందుకంటే అజాత శత్రువు అంటూ ఉంటాం కదా, రఘురామకృష్ణంరాజు గారు కూడా అజాత శత్రువులాగా ఈ రోజున రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీల వాళ్ళతోటి కలుపుకోరుగా ఉండేటువంటి వ్యక్తి, స్నేహం భావంతో మెసులుకునేటువంటి వ్యక్తి ఆయన. అలా మెలిగేటువంటి వ్యక్తి పైన జగన్మోహన్ రెడ్డి వైసీపీ మాత్రం కక్షగట్టింది. కక్షగట్టి ఆయన్ని ఎన్నో హింసలు పెట్టడానికి, ఎన్నో చిత్రవద అనుభవించేలా చేసి, ఎన్నో కుట్రలు చేస్తూ ఆయన పైన నిత్యం వెంటాడుతూ వేటాడుతూ వచ్చింది. ఈ క్రమంలోనే జరిగిన పరిణామాలన్నీ కూడా చూసాం. అయితే ఆయన మొదటి నుంచి కూడా భారతీయ జనతా పార్టీ పెద్దలతోటి కొంచెం సఖ్యతగా ఉంటూ ఉండడం, మోడీ గారి దగ్గర కూడా సాన్నిహిత్యం ఉండడం, అమిత్ షా గారి దగ్గర సాన్నిహిత్యం ఉండడం, మరి నిత్యం ఏదైతే ఆయన ప్రెస్ మీట్లు పెట్టి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక పాలనలు కావచ్చు, లేదంటే ఆ పాలనా వైఫల్యాలను ఎత్తి చూపడం, ఈ క్రమంలోనే ఆయన జగన్మోహన్ రెడ్డి పైన కూడా తన పోరాటాన్ని మొదలుపెట్టారు. దీంతో జగన్మోహన్ రెడ్డి ఒక కక్ష కట్టాడు. ఏమిటి అంటే ఇక రాజకీయంగా రఘురామకృష్ణంరాజు గారిని ఎలాగైనా కూడా అణిచివేయాలి అనేటువంటి టార్గెట్ చేసుకున్నాడు. అయితే ప్రధానంగా 2 ఏళ్ల క్రితమే అందరికీ అర్థమైపోయింది, దాదాపుగా రఘురామకృష్ణంరాజు గారు 2024 ఎన్నికలు వచ్చేటప్పటికి వైసీపీ నుంచి కాకుండా వేరే పార్టీ నుంచి పోటీ చేస్తారు అని. అయితే ఆయనకి భారతీయ జనతా పార్టీలో ఎక్కువ మంది నాయకులతోటి కొంచెం సాన్నిహిత్యం ఉండడంతో ఆయన బీజేపీలో చేరతారు అని చెప్పి చాలామంది అనుకున్నారు. అయితే ఆ అవకాశాలు, ఆ ప్రచారం ఎప్పుడైతే మొదలైందో అప్పటి నుంచి ఆ అవకాశాలు అన్నింటినీ కూడా కొల్లగొట్టాలి అని జగన్మోహన్ రెడ్డి మళ్ళీ తనకున్నటువంటి ఎంపీలు వాళ్ళని వీళ్ళని, విజయసాయి రెడ్డిని, మిథున్ రెడ్డిని, ఇంకో రెడ్డి, ఆ రెడ్డి, ఈ రెడ్డి, మొత్తం అందరినీ తన ఎంపీలందరినీ కూడా పైరవీలకు పంపుతూ అక్కడ ఏదైతే వాళ్ళతోటి రఘురామకృష్ణంరాజు గారిని బీజేపీలో చేర్చుకోవద్దు, రఘురామకృష్ణంరాజు గారిని బీజేపీలో చేర్చుకోవద్దు, ఆయనకు టికెట్ ఇవ్వద్దు అంటూ ఆయన్ని పార్టీలో చేరనీయకుండా ఎన్ని కుట్రలు పన్నాలో, ఎన్ని కుతంత్రాలు చేయాలో అన్నీ కూడా చేసుకుంటూ వచ్చాడు. ఈ క్రమంలో మరి ఎన్నికలు రానే వచ్చినాయి. ఎన్నికలు వచ్చే సమయానికి ఏమైంది? మొదటి నుంచి టీడీపీ జనసేన పొత్తు కుదరకూడదు అనుకున్నాడు, ఆ పొత్తు కుదిరింది. ఈ పొత్తులోకి అంటే ఈ పొత్తులోకి భారతీయ జనతా పార్టీ వచ్చి చేరితే అది ఒక కూటమిగా మారుతుంది. ఆ కూటమిగా మారితే అది తనకి రాజకీయంగా ఎంతగానో దెబ్బ కొడుతుంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఈ పొత్తులో కలవకుండా కూడా ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేశాడు. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి ఆశించింది ఏమీ జరగలేదు. జరగకపోగా ఆ కూటమి అయితే ఈ రోజున బలంగా ప్రజల్లోకి వెళ్తున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలో మరి రఘురామకృష్ణంరాజు గారు నరసాపురం నుంచి పోటీ చేస్తారు. మరి భారతీయ జనతా పార్టీయా, తెలుగుదేశమా, జనసేన ఏమిటి అనేటువంటిది ఒక ఇంత ఏదైతే సందిగ్ధత కొనసాగుతున్నటువంటి సమయంలో భారతీయ జనతా పార్టీ అనూహ్యంగా ఏదైతే అక్కడ వాళ్ళకు ఉన్నటువంటి అభ్యర్థిని వేరే అభ్యర్థిని ప్రకటించారు. దీంతో నరసాపురం భారతీయ జనతా పార్టీ కోటాలోకి ఏదైతే సీట్ల సర్దుబాటులో వెళ్ళిపోయింది కాబట్టి అక్కడ రఘురామకృష్ణంరాజుకి అవకాశం వచ్చేటువంటి పరిస్థితి లేదు అనేటువంటి స్పష్టమైపోయింది. దీంతో జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీలో కానీ వైసీపీ వర్గాల్లో కానీ ఒకంత ఆనందం ఏమిటి అంటే, మేము అనుకున్నది జరిగింది చూసారా, రఘురామకృష్ణంరాజు గారికి టికెట్ రానికుండా చేశాం, భారతీయ జనతా పార్టీలో చోటు లేకుండా చేశామని చెప్పి ఎంతగానో విర్రవీగిపోయారు, మిడిసిపోయారు. కట్ చేస్తే ఏమైంది? మొదటి నుంచి పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి మీద జగన్మోహన్ రెడ్డి బాధితుడుగా ఉన్నాడు. మరి Chandrababu నాయుడు గారు అలా చూస్తూ చూస్తూ ఎవరిని వదిలేరు కదా. ఈ క్రమంలోనే ఆయన్ని ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా అక్కడ ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజు ఉంటే ఆయనతోటి అక్కడ ఉన్నటువంటి పార్టీ క్యాడర్ తోటి నాయకత్వంతో అందరితోటి చర్చలు జరిపి అక్కడ రఘురామకృష్ణంరాజు గారికి అకామిడేట్ చేశారు. అయితే ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి అనుకున్నది ఏమిటి అంటే, ఎక్కడ రఘురామకృష్ణంరాజు గారికి టికెట్ ఇచ్చినా కూడా ఆ స్థానాన్ని ఖచ్చితంగా అక్కడ మళ్ళీ ఏదో ఒక రకంగా అక్కడ ఫెడరల్ ఫ్రంట్ అని చెప్పేసి ఆ రాజకీయ పార్టీ నుంచి ఎవరో ఒకళ్ళని అంటే అసమ్మతి వర్గాన్ని రెచ్చగొట్టి రఘురామకృష్ణంరాజు గారికి టికెట్ రానివ్వకుండా చేయాలి అని చెప్పేసి అని అనుకున్నాడు. కానీ అవన్నిటినీ కూడా పూర్తిగా చక్కదిద్దుతూ ఈ రోజున తెలుగుదేశం పార్టీ ఉండి నియోజకవర్గ అభ్యర్థిగా రఘురామకృష్ణంరాజు గారిని అయితే గనక ప్రకటించింది. ఆయనకు బీ ఫార్మ్ను కూడా ఇచ్చింది. ఈ క్రమంలో ఈ రోజున ఆయన కోలాహలంగా ఒక సందడి వాతావరణంలో ఒక జాతరలాగా వెళ్ళి ఆయన నామినేషన్ని కూడా దాఖలు చేశారు. ఆ నామినేషన్కి సంబంధించినటువంటి ఆ ఫోటోలు దాఖలు చేయడానికి వెళ్ళేటువంటి సమయంలో ఆ ర్యాలీగా, భారీ ర్యాలీగా ఉండి నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి ఒక సందడి వాతావరణంలో, ఒక జాతర జరుగుతున్నట్లుగా, ఒక పండగ వాతావరణంలో ఈ రోజునైతే గనక ర్యాలీగా రఘురామకృష్ణంరాజు గారి నామినేషన్ దాఖలు చేసేటువంటి ప్రక్రియనైతే గనక, ఆ పర్వాన్ని అయితే గనక పూర్తి చేశారు. దానికి సంబంధించి కూడా ఒకటి రెండు ఫోటోలు ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఇది చూస్తున్నాం కదా, రామరాజు గారు ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్యే అక్కడ. ఆయన టికెట్ను కూడా కాదని ఆయనకి టికెట్ ఇవ్వకుండా రఘురామకృష్ణంరాజు గారు గడిచిన 5 ఏళ్లగా కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఏ విధంగా అయితే పోరాటం చేస్తూ వచ్చారో, జగన్మోహన్ రెడ్డి బాధితుడిగా ఏ విధంగా అయితే ఉన్నారో ఆయనకి టికెట్ ఇచ్చేందుకు రామరాజు గారితో కూడా చర్చలు జరిపి పూర్తిగా అక్కడ ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా సర్దు చెప్పి పూర్తిగా వాటన్నిటిని కూడా చక్కబెట్టి ఈ రోజున ఆయన్ని కూడా ఒప్పించి Chandrababu నాయుడు గారు రఘురామకృష్ణంరాజు గారికి టికెట్ ఇచ్చారు. ఈ క్రమంలోనే బీఫామ్ అందుకున్నటువంటి రఘురామకృష్ణంరాజు గారు ఇలాగా రామరాజు గారిని పక్కన పెట్టుకుని ఒక కోలాహలంగా, ఒక జాతరలాగా, ఒక పండగ వాతావరణంలో వాళ్ళిద్దరూ కలిసి ఎన్నికల ప్రచారం చేసుకుంటూ నామినేషన్ దాఖలు చేయడానికి వెళ్తా ఉంటే అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అభిమానులంతా కూడా గజమాలలు తీసుకొచ్చి, మళ్ళీ గజమాలలు అంటే మొన్న సింగనగర్లో జరిగిన దాన్ని గుర్తు చేసుకోకండి. ఆ గజమాల, మళ్ళీ అందులో ఉన్న వైర్ ఇక్కడ గీసుకోవటం, మళ్ళీ గులకరాయి అది ఇక్కడ తగిలి, మళ్ళీ వెల్లంపల్లి శ్రీనివాస్కి తగిలి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మోకాలికి తగిలి రాయి మాయమైపోవడం, అలాంటి గజమాల కాదు ఇది. అభిమానులు ఎంతో ప్రేమతోటి, అభిమానంతో ఆ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏర్పాటు చేసినటువంటి గజమాల ఇది. ఈ గజమాలలో ఇద్దరు కూడా ఇస్తున్నటువంటి ఫోజ్ చూసారా, అదొక రాయల్టీగా కనిపిస్తూ ఉంది. మేం గెలుస్తున్నాం అనేటువంటి ధీమా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు, ప్రజలు నీరాజనాలు పలుకుతూ ఉన్నారు. ఈ క్రమంలో రఘురామకృష్ణంరాజు గారు ఒక సందడి వాతావరణంలో ప్రజల నుంచి తీర్పు ఏం రాబోతుందో ముందే అర్థమైపోయింది కాబట్టి చక్కగా ఇద్దరు కూడా మేమిద్దరం కలిసిపోయి ఉన్నాం, మా మధ్యన ఎలాంటి స్పర్ధలు లేవు, టికెట్ రఘురామకృష్ణంరాజు గారికి ఇవ్వడం వల్ల రామరాజు గారికి ఏం అన్యాయం జరగదు, తెలుగుదేశం పార్టీ ఎవరినైనా కూడా పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని చక్కగా గౌరవిస్తుంది, వాళ్ళకి సమన్యాయాన్ని సముచిత స్థానాన్ని కూడా కలగజేస్తుంది. కాబట్టి రామరాజు గారికి ఆ విషయం తెలుసు కాబట్టే ఈ రోజున రఘురామకృష్ణంరాజు గారికి అక్కడ అకామిడేట్ చేస్తూ ఉంటే ఎలాంటి అసంతృప్తి లేకుండా ఆయన కూడా ఓకే, నేను రఘురామకృష్ణంరాజు గారికి మద్దతు తెలుపుతున్నాను, నా క్యాడర్ అంతా కూడా మద్దతు తెలుపుతున్నాం, ఆయన్ని గెలిపించుకునే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి రామరాజు గారు కూడా ఈ రోజున రఘురామకృష్ణంరాజు గారితో కలిసి ప్రచారాల్లో పాల్గొంటా ఉన్నారు. నామినేషన్ దాఖలు చేసేటప్పుడు కూడా చూడండి అసలు ఎంత సాన్నిహిత్యం కల్పిస్తూ ఉందో, ఒకళ్ళ భుజాల మీద ఒకళ్ళు చేతులు వేసుకుని వెళ్తా ఉన్నారు. ఈ క్రమంలోనే వెళ్ళి ఉండి ఎంఆర్ఓ కార్యాలయంలో ఈ విధంగా రామరాజు గారు, రఘురామకృష్ణంరాజు గారు, అలాగే జనసేన నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు, అంటే జనసేన భారతీయ జనతా పార్టీలు బలపరిచినటువంటి తెలుగుదేశం అభ్యర్థి, అంటే కూటమి ఉండి నియోజకవర్గ అభ్యర్థిగా అసెంబ్లీ స్థానానికి ఆయన అయితే గనక ఈ రోజున నామినేషన్ కూడా దాఖలు చేశారు.
ఇదైతే మాత్రం జగన్మోహన్ రెడ్డికి ఊహించని షాక్, ఊహించని పరిణామంగా ఖచ్చితంగా పరిణమించబోతా ఉంది. ఈ క్రమంలోనే రేపు రఘురామకృష్ణంరాజు గారు గెలవడం అయితే ఖాయం. మరి రేపు గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎటు ఓడిపోతాడు ఆ ప్రతిపక్ష హోదాలో? మరి ఆయన అసెంబ్లీకి వచ్చినప్పుడు వీరిరువురు కూడా ఎదురుపడితే ఉండేటువంటి సన్నివేశం ఎలా ఉంటుంది అనేటువంటిది కూడా చూడాలి అని చెప్పి ఎంతోమంది రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆసక్తిని కనబరుస్తూ ఉన్నటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉన్నాయి. ఈ క్రమంలోనే ఆయన ఏదైతే నామినేషన్ దాఖలు చేశారో ఇదంతా కూడా ఒక మంచి ఒక సందడి వాతావరణంలో చాలా చక్కగా ఈ ప్రక్రియ అంతా కూడా ముగిసింది. ఇక ఎన్నికలకు సంబంధించి కూడా ప్రచారం పూర్తి స్థాయిలో వీరిరువురు కలిసి చేయబోతా ఉన్నారు. కాబట్టి ఉండి నియోజకవర్గం అంటే మొదటి నుంచి తెలుగుదేశానికి కంచుకోట, ఇక అక్కడైతే డౌటే లేదు. ఖచ్చితంగా రఘురామకృష్ణంరాజు గారు మెజార్టీ మీద దృష్టి పెడితే సరిపోతుంది. జగన్మోహన్ రెడ్డి నేరుగా వచ్చి అక్కడ పోటీ చేసినా కూడా ఆ ధైర్యం చేయలేండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి పులివెందుల దాటి పక్క నియోజకవర్గంలో పోటీ చేసినా కూడా డిపాజిట్లు రావు. పులివెందుల్లో కూడా ఇప్పుడు డిపాజిట్లు మాత్రం వచ్చే అవకాశం ఉంది అని అంటా ఉన్నారు. కానీ అలాంటిది ఉండికి వచ్చి పోటీ చేస్తాడు జగన్మోహన్ రెడ్డి? చెయ్యడు. కాబట్టి ఈ రోజున ఏదైతే రఘురామకృష్ణంరాజు గారు నామినేషన్ దాఖలు చేశారో ఇక అయిపోయింది. ఎన్నికలకు సంబంధించి ప్రజా తీర్పు కూడా ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది. రేపు మెజారిటీ ఒకటే అక్కడ చూసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో రఘురామకృష్ణంరాజు గారు రేపు ఎన్నికల్లో గెలవటం ఖాయం. గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి రఘురామకృష్ణంరాజు గారిని ఫేస్ చేయక తప్పదు. ఈ అంశం మాత్రం జగన్మోహన్ రెడ్డికి మింగుడు పడని అంశంగా, కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నటువంటి అంశంగా పరిణమించబోతా ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.